ఓకే వే బిల్లు పైన పదుల సంఖ్యలో టిప్పర్ల ద్వారా అక్రమంగా ఇసుకను తరలిస్తుండటంతో ఇసుక టిప్పర్లను అడ్డుకొని జాతీయ రహదారిపై అటు గ్రామస్తులు ఇటు అఖిలపక్ష నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం అయ్యవారిపల్లి గ్రామ సమీపంలోని దుందుబ్బి వాగు నుండి జిల్లా కేంద్రానికి పలు ప్రభుత్వ కార్యాలయ నిర్మాణం కోసం ఇసుకను తరలిస్తుండగా సమీప గ్రామస్తులతో పాటు అఖిలపక్ష నాయకులు ఇసుకను తరలిస్తున్న టిప్పర్లను అడ్డుకొని నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ప్రభుత్వ అనుమతుల పేరుతో ఒకే టిప్పర్కు వేల బిల్లుతో అనుమతి ఉన్నా పదుల సంఖ్యలో టిప్పర్ల ద్వారా అక్రమంగా ఇసుకను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని, దీంతో తమ ప్రాంతంలో భూగర్భ జలాలు అడుగంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉందని, నిత్యం రాత్రి పగలు తేడా లేకుండా అక్రమార్కులు సమీప పట్టణ ప్రాంతంలోని ఇసుకను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని, ప్రభుత్వ అనుమతుల పేరుతో జిల్లా కేంద్రానికి తరలించాల్సి ఉన్నా పక్కదారి పడుతూ ఇష్టానుసారంగా ఇసుకను తరలిస్తున్నారని, అందుకు స్థానిక తహసీల్దార్ కూడా దగ్గరుండి సహకరిస్తున్నారని, అధికారులే ఇలా ఇసుకాసురులకు వతస్సు పలకడం ఏంటని, వెంటనే అక్రమంగా తరలిస్తున్న ఇసుక టిప్పర్లపై చర్యలు తీసుకోవాలంటూ సుమారు రెండు గంటలకు పైగా ఆందోళన చేయడంతో జడ్చర్ల రూరల్ సిఐ నాగార్జున గౌడ్ అక్కడికి చేరుకొని, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆర్డీఓ గారికి రాతపూర్వకంగా ఇవ్వండి అని, ప్రస్తుతం ప్రభుత్వం అనుమతులు ఉన్న టిప్పర్లను జిల్లా కేంద్రానికి వదిలిపెట్టాలని తెలపడంతో ఆందోళన విరమించారు.
ఏదో ఏదో డైట్ కాలేజ్ అంట.
ఆ అధికారుల మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి కలెక్టర్ గారి నుంచి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది నాకు. అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్లో మాట్లాడారు. ఓకే సరే, ఒక తప్పు జరిగింది అన్నారు.
బిల్లులు ఆయనకి ఇవ్వండి పోయి, కలెక్టర్ గారికి ఇవ్వండి, కాంప్లైంట్ ఆర్డీఓ గారికి ఇవ్వండి, ఎంఆర్ఓ గారు మిస్చీఫ్ చేస్తున్నారు, మిస్లీడ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆయన యాక్షన్ తీసుకోమని చేయండి పోయి.
సార్ సార్
నేను కాదు కదా, మీ యాక్షన్ తీసుకుని మీరు చేయండి. అది మూడు గంటలు నాలుగు గంటలు మాకు కూడా ఇంకా వేరే పనులు ఉన్నాయి, ఇంకా వేరే వేరే ఇష్యూస్ వస్తే మేము ఈడనే కూర్చుంటే ఎట్లా నడుస్తుంది? మీరు మాకు కూడా రాసిరు, వాళ్ళు కూడా రాసిరు, ఏం రాసిస్తారు? రాసి
స్టేషన్కి తరలించాలి, నిర్ధారణ అయినాక ఇక్కడ వాళ్ళని.
పర్మిషన్ బండ్లు పంపారు సార్. పర్మిషన్ బండ్లు పంపారు, లేకపోతే సార్ మిగతా బండ్లు
బాలనా ఓనా
అంతే సార్. సార్
పోలీసులు తీసుకోపోలేం పోయి, ఆయనకు వే బిల్లు ఇచ్చినాక నేనే తీసుకోపోతా.
బాలనా
సీజన్ బండ్లు తీసుకోండి, పర్మిషన్ బండ్లు తీసుకోండి సార్ మీరు.
ఏ బిల్లులు ఇచ్చినాక నేనే తీసుకోపోతా. ఆయన ఇచ్చా ఇక్కడ ఇచ్చా ఏ ఆగా బాబు, వంద మంది మాట్లాడితే మాట్లాడనీలే నేడా.
సార్ ఓకే, మీరు మాట్లాడండి. సీజన్ అంతే సార్.
బిల్లులు ఉన్నాయి
చెక్ చేయండి, చెక్ చేయండి సార్, మీరు ఓవర్లోడ్ చెక్ చేయండి.
చూడండి ఓవర్లోడ్ అని చెక్ చేయండి.
మా మండలంలో ఉన్నటువంటి అయ్యవారిపల్లి వాగు నుండి ఒక్క వేబిల్లు మీద ముప్పై టిప్పర్లు ఉదయం నుండి విరామం లేకుండా దాదాపు నూట యాభై ట్రిప్పులు బయటికి తరలించారు. మేము గత మూడు గంటలకు వచ్చి ఈడ ఆపితే ఇప్పటికి ముప్పై వెహికల్స్ని ఇక్కడ ఆపినాము. కాబట్టి వెంటనే ఈ అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుక టిప్పర్ల మీద కేసు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఇసుక తర సహకరిస్తున్నటువంటి మెయిన్ ఎంఆర్ఓ గారిని మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఈ ఈజీఎస్ పనులు మేము నెల రోజులు తెచ్చుకొని మాకు ఇసుక లేక ఈ రోజు వరకు పనులు ఆగిపోయినాయి. కానీ బయటికి మా కళ్ళ ముందరనే వందలాదిగా ట్రిప్పులు బయటికి పోయి మా మండలానికి అన్యాయం చేస్తారు. కాబట్టి ఈ అన్యాయం చేస్తున్నట్టు ఎంఆర్ఓ మీద కేసులు తీసుకోవాలి, చర్య తీసుకొని ఇప్పుడు మేమైతే ఆపినామో ఈ ముప్పై టిప్పర్ల మీద చట్టపరమైన చర్య తీసుకొని కేసులు చేయాలని చెప్పి మేము అఖిలపక్షంగా ఎంఆర్పిఎస్, బీజేపీ, టీఆర్ఎస్ మండల రైతులందరి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. వీటి వెంటనే కే పోలీస్ స్టేషన్కి తరలించి వీటి మీద కేసులు చేయాలని ఎమ్మెల్యే గారిని మేము పాదాల దండం పెట్టి మొక్కుతున్నాం.